హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక చిన్న రెసిపీతో అయితే వచ్చేసామండి. అదేంటంటే ఆలు కుర్మా కర్రీ అండి. చాలా బాగుంటుంది. నేనేమో తీస్తాను, మమ్మీ ఏమో చేస్తుందండి. ఇవాళ ఆలు కుర్మా ఎలా చేస్తుందో చూపిస్తాను, వచ్చేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటి వరకు అయితే మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. ఇక్కడ వరకు వచ్చామంటే అదందరు మీ సపోర్టే అండి. చాలా చాలా thanks అండి మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి. ఇప్పుడైతే మమ్మీ చేస్తుందండి, చూపించేస్తాను, వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇవి పావు కిలో ఆలుగడ్డలండి. ముందే ఉడికించుకొని పొట్టు తీసుకొని కట్ చేసి రెడీగా పెట్టుకుందాం. హోల్ గరం మసాలా, పల్లీలు 2 టేబుల్ స్పూన్ నువ్వులు, పల్లీలు వచ్చేసి 2 టేబుల్ స్పూన్ అండి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి ఒక పెద్దది అండి, ముక్క సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొత్తిమీర ఒక పెద్ద కట్ట. ఇక్కడ మనము కారం వేసుకోమండి కాబట్టి పచ్చిమిర్చి ఒక 10-12 అయితే తీసుకోవాలి. అలాగే ఒక పెద్ద కట్ట పుదీనా అండి. ఇప్పుడు ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అది లైట్గా మగ్గాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఇప్పుడు పుదీనా వేసుకుందామండి. ఇప్పుడు అది కొంచెం సైడ్ కనుక్కొని మనం నువ్వులు ఇంకా పల్లీలు కూడా వేసేసుకోవాలండి. ఇదంతా మళ్ళీ ఒకసారి వేగనిద్దాం వాటిని.
ఈ కుర్మా వచ్చేసి రైస్లోకి, రోటీలోకి, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ట్రై చేసి చూసి నా కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అలా కలుపుకున్న తర్వాత అవి కొంచెం వేగాయండి. ఇప్పుడు కొత్తిమీరని కూడా వేసేసుకుందాం. అలా కాడలతోనే వేసేసుకోవచ్చండి, కట్ చేయాల్సిన అవసరం లేదు మనము, ఎందుకంటే పేస్ట్ చేసుకుంటాం కాబట్టి ఇదంతా. మమ్మీ నెక్స్ట్ ఏం వేసుకోవాలి చెప్పు?
కొబ్బరి లాస్ట్
కొబ్బరి లాస్ట్కి.
కొబ్బరి వేసుకొని చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి.
ఓకే, ఇలా అంతా వేగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి వేసేసుకోవాలండి. కొబ్బరి అనేది మరీ ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, కొంచెం అలా ఉంటేనే అది టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత దీన్ని పేస్ట్ పట్టి అప్పుడు పక్కన పెట్టుకొని కర్రీ అనేది రెడీ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ కుర్మాకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలండి. కొంచెం లైట్గా ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న వాటిల్లో హాఫ్ అయితే మనం పేస్ట్ చేసుకున్నాము. కొంచెం అలా ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి ఫ్రైలో. ఒక పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
అంతా కలుపుకోవాలి. అల్లం వేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇది ఇందాక మనం వేయించి పెట్టుకున్న పేస్ట్ అండి. ఇప్పుడు అందులో వేసేద్దాము. అంతా ఒకసారి కలుపుకోవాలండి. దీన్ని కొంచెం ఫ్రై కానివ్వాలండి. అలా ఆయిల్ అనేది పైకి వస్తూ ఉన్నప్పుడు అది కొంచెం ఫ్రై అవుతున్నట్టు.
రుచికి
ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి.
ఆలుగడ్డ.
ఇప్పుడు మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసేసుకుందామండి. అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఊరికి ఇట్లాంటి వాటిలో తొక్కలు.
ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ పోసుకుందామండి. ఒక 1 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అయితే పెట్టుకొని మళ్ళీ ఓపెన్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి అడగంటకోకుండా మొత్తం అంతా కలుపుకుందామండి. అలా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ సన్న మంట పైన మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ అయితే మూత పెట్టేసుకుందాం. మమ్మీ అయినట్టేనా ఇంకా?
అయినట్టే.
ఇప్పుడు నెక్స్ట్ మూత తీద్దామా ఇంకా? వావ్, చూస్తుంటే అయితే ఫుల్ కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇంకా తింటే కూడా చాలా బాగుంటది.
ఇక
అంతా రెడీ అయిపోయినట్టేనా?
మీద పడుతుంది.
మన ఆలు పుదీనా గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి. అప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి ఇంకా గ్రేవీ అనేది. మన ఆలు పుదీనా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గార్నిష్ కోసం ఇప్పుడు కొత్తిమీరని చల్లుకుందాం. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మన గ్రేవీ అయితే ready. Thanks for watching. Please subscribe friends. Bye.